నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. మిత్రులారా, వీడియో షేర్ చేయండి. మరి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రకంగా అరాచకాలు చేస్తుంటే ఇది కరెక్ట్ కాదేమనిపిస్తుంది. ఎప్పుడో వెనకట ఇందిరాగాంధీ గారి కాలంలో ఎమర్జెన్సీ విధించిందట, అది మనకు తెలియదు, చరిత్ర ఏదైనా. మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అదేవిధంగా ప్రయా అదేవిధంగా కుట్రలు చేస్తుంది. అసలు ఏంది siricilla లో ఏం జరుగుతుంది అనేది ఒక రెండు రోజులుగా siricilla లో చాలా అణచివేత, ఒక అరాచకం కనిపించేటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో అసలు అక్కడ ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం మిత్రులారా.
ఇంత అన్నా నేను ఎవరికి ఏం పాపం చేస్తా? నేను ఛాయ్ అమ్ముకొని బతకడం కనీసం సార్, నన్ను అలా మొత్తం ఎత్తపోతున్నా సార్. నా జీవితాన్ని నాశనం అయ్యేటట్టు. కేటీఆర్ ఫోటో పెట్టుకున్న మెయిన్ కారణం కేటీఆర్ ఫోటో పెట్టుకున్న వాళ్ళ కనుమని
ఇక్కడ బత్తుల శ్రీనివాస్ పాపం ఇతను అక్కడ బతుకమ్మ ఘాట్ దగ్గర అనుకుంటా, అక్కడ హోటల్ నాలుగు సంవత్సరాల నుంచి హోటల్ పెట్టుకున్నాడు. అతను కేటీఆర్ గారి ఆయన అభిమానంతో ఆయన ఫోటో పెట్టుకుని ఆయన పేరు పెట్టుకొని హోటల్ నడిపించుకుంటున్నాడు. తప్పు లేదు కదా, ఆయనకు స్వేచ్ఛ లేదా ప్రజాస్వామ్యంలో? ఆయనకు స్వేచ్ఛ లేదా? కేటీఆర్ గారు అక్కడ తరచుగా ఎమ్మెల్యే గెలుస్తున్నాడు, అభిమానం ఉంటుంది. అభిమానంతో పెట్టుకుంటే ఈ రకంగా చేయడం సరికాదు. సరే, ఏంది అనేది కూడా మనం ఈ బత్తుల శ్రీనివాస్ని అడిగి తెలుసుకుందాం. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతున్నది? ఇక్కడ ఏమైందంటే sircilla కాడ మొన్నది పాడి రైతు పాపం పెద్ద మనిషి యాభై సంవత్సరాల నుంచి వెళ్ళి అక్కడ పాడి రైతుగా ఉన్నాడు. ఇవాళ అతను నిరసనైపోతున్నాడు. ఒక పక్క నేత కార్మికులు, ఇవన్నీ కాదు. అసలు ఈ బత్తుల శ్రీనివాసని ఫోన్ చేద్దాం మిత్రులారా. ఈ బత్తుల శ్రీనివాస్ అనేటువంటి వ్యక్తి ఫోన్ చేస్తే అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఇతనితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ ఫోన్ చేద్దాం, బిజీలో ఉన్నాడేమో పాపం, భయపడుతుండేమో ఏమైనా ఫోన్ చేసేమో ఇప్పుడు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం
ఎందుకంటే పాపం అంత భయం భయంగా బతుకున్నారు sircilla అక్కడ మొత్తం భయం భయంగా బతుకుతున్నారు.
సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం ఆజానుబా.
హలో
హలో.
అమ్మా నమస్తే, నేను బత్తుల శ్రీనివాస్ అన్న లేడా అమ్మా? నా పేరు వాసాల లక్ష్మణ.
ఆ సార్.
అయితే ఇక్కడ సిరిసి ఏమైందమ్మా, ఒక వీడియో మా దగ్గరకు వచ్చింది.
అంతకు మించి ఏం లేదు. నేను
అసలు మాకు కూడా ఏం చెప్పుడు కూడా చెప్పలేరు. ఏం
అది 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 కాదమ్మా, మీ హోటల్ ఎందుకు తీసేసిండ్రు
మాకు అసలు ఏమి ఇగో కలెక్టర్ గారు ఇటు బతుకమ్మ గారు చూడడానికి వచ్చిర్రు.
ఇప్పుడు? బత్తుల ఓకే, కలెక్టర్ వచ్చిండా అమ్మా?
ఆ మొన్న మూడు రోజుల క్రితం, నాలుగు రోజుల క్రితం వచ్చిర్రు.
ఓకే.
చూసిండు, చూసి ఏం అనలేడు, పోయిండు. పోయి పిలిపి అది అధికారులను తోలిచ్చిండు, మున్సిపల్ అధికారులను తోలిచ్చి డబ్బా బంద్ చేయమని వచ్చిర్రు. అంటే ఎందుకు బంద్ చేయమంటారు అంటే మీకు అడగంగా అడగంగా లైసెన్స్ లేదు, కలెక్టర్ గారు పంపించారు, డబ్బా బంద్ చేయరు అని చెప్పిర్రు. లైసెన్స్ లేవంటే మాకు మా ఒక్క షాప్కే కాదు కదా సార్, ఇక్కడ sircilla
ఇప్పుడు ఇప్పుడు అమ్మ అమ్మ మీరు ఎన్ని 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 సంవత్సరాలు అక్కడ హోటల్ పెట్టుకొని?
నాలుగు సంవత్సరాలు అవుతుంది సార్.
నాలుగు సంవత్సరాలకి నాలుగు సంవత్సరాల తర్వాత కలెక్టర్ గారికి గుర్తొచ్చింది మీరు నేరస్తులు అని చెప్పి. అంటే మొత్తం మీద కేటీఆర్ ఫోటో పెట్టుకున్నందుకే ఇదంత కుట్ర జరిగిందంటారా మీరు?
అదే అందుకే అనిపిస్తుంది సార్ మాకు. మరి పక్క డబ్బాకు కూడా లైసెన్స్ లేదు, అది కూడా తీయాలి కదా సార్, అది తీయలేరు, మాది ఒకటే తీసేసిర్రు.
అరే మీరు తప్పు మీరు తప్పు చేసింది కదా మా కేటీఆర్ ఫోటో ఎందుకు పెట్టుకున్నారమ్మా మీరు? రాజు మన రేవంత్ రెడ్డి ఫోటోనో ఇందిరాగాంధీ ఫోటో పెట్టుకుంటే అయిపోతుంది కావచ్చు.
మా సార్కి అభిమానం కొద్దీ నుంచి నాలుగు సంవత్సరాలు అదే
అమ్మా ఇప్పుడు సీనన్న మాట్లాడతాడు, ఉన్నాడా సీనన్న అక్కడ?
ఇక్కడ మీడియా వాళ్ళు వచ్చారు, వాళ్ళతోటి
ఆహా, అక్కడ మీడియా వచ్చిందా? సరే సరే సరే. కేటీఆర్ గారు ఫోన్ చేసిల్లా అమ్మా?
ఆ, నిన్న చేసిర్రు సార్.
కేటీఆర్ గారు సరే సరే అమ్మా, చూసిన నేను వీడియో చూసిన చూసిన
నా ప్రేమ, నా ఇష్టం.
ఈ పోలీసు వాళ్ళు పడకపోవడం ఏందా? ప- పడకపోయినా పోలీసు వాళ్ళు?
అయితే డబ్బా తీసుకునేటప్పుడు
ఆ,
వేసుకుంటా సార్.
తీసుకోపోతుంది అని ఫోన్ చేస్తే మేము వచ్చేసరికి తీసు ఆల్రెడీ తీసిర్రు.
ఆ.
తీసుకుని అడ్డం పోయి తీయద్దు మా డబ్బా ఎందుకు తీసుకుని అడ్డం పోతే తీసుకుపోయి ఐదు నిమిషాలు తీసుకున్నారు అంతే.
అమ్మా సరే సరే. అక్కడ చే- మీడియా మీడియా వచ్చింది అక్కడికి?
ఆ మీడియా వాళ్ళు వచ్చిర్రు.
సరే సరే అమ్మా సరే.
ఆ, సరే.
ఇది జరుగుతున్న సంగతి. అక్కడ ఏంది అని అంటే అతను ఓట్లు పెట్టుకున్న నాలుగైదు సంవత్సరాలు అవుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ఆయనకు కేటీఆర్ గారి పైన అభిమానం ఉన్నది, ఎందుకంటే తరచుగా ఎమ్మెల్యే గెలుస్తుండు, చలో ఆయన వల్ల వాళ్ళ కుటుంబం బాగుపడచ్చు, అభిమానం ఉంటుంది. అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఒక జీవో జారీ చేయండి, ఒక జీవోలు జారీ చేయండి తెలంగాణ ప్రజలందరూ కూడా, ఇగో ఈ ఈ ఫోటో పెట్టుకోండి, ఈ చేతి గుర్తు పెట్టుకోండి, జారీ చేయండి. ఇది ప్రజాస్వామ్యం అండి. అదేవిధంగా కలెక్టర్ గారు, ఎందుకంటే మీ స్థాయిని మేము గౌరవిస్తున్నాం, కానీ ఒక విషయం స్పష్టంగా మీకు ఒక కలెక్టర్ గారికి ఒక మాట చెప్పదలుచుకున్నా, ఈరోజు కలెక్టర్గా ఐఏఎస్లు ఐపీఎస్లు ఎవరైనా కానీ గవర్నమెంట్ సర్వెంట్లు వారందరూ బతుకుతున్నది, వారందరూ జీతం చేసుకున్న జీతం తీసుకుంటున్నటువంటి ప్రతి పైసలు ప్రజల కష్టార్జితం ఉంది. ఇలా బత్తుల శ్రీనివాస్ అనేటువంటి ఒక హోటల్ యజమానిని ఇంత అరాచకంగా తీసుకుపోయింది కదా, ఇలా మీ జీతాలు తీసుకోవడంలో ఇతని కష్టార్జితం కూడా ఉన్నది, ఇది గుర్తుపెట్టుకోండి కలెక్టర్ గారు. ఎందుకంటే మీ స్థాయిని మేము గౌరవిస్తున్నాం, కానీ ఒక కలెక్టర్ స్థాయి ఒక వ్యక్తి ఒక ఒక వ్యక్తి ఇట్లా హోటల్ యజమాని పైన ఇట్లా కక్ష సాధింపు చేయడం అనేది సరికాదు. సరే ఇప్పుడు హోటల్ సరే ఏదేమైనా కానీ మిత్రులారా, ఒకటి మాత్రం మనకు స్పష్టంగా కనిపిస్తుంది, siricillaలో చీకట్లు అలుముకుంటున్నాయి, చీకట్లు అలుముకుంటున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత siricilla కాడ ఒక పక్క నేత కార్మికులు ఆత్మహత్యలు, మరో పక్క పాడి రైతులు నిరసనలు అవుతున్నారు. ఇట్లా ఓటర్లు పెట్టుకున్న వాళ్ళపైన అరాచకాలు జరుగుతున్నాయి. ఇది సరికాదు. కలెక్టర్ గారు దయచేసి మిమ్మల్ని మీ స్థాయిని గౌరవించి ఎక్కువ మాట్లాడడం లేదు, కానీ ఒక విషయం స్పష్టంగా చెప్తున్నా, ఇది ప్రజాస్వామ్యము, ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ ఉంటుంది, ఎవరి పేరున పెట్టుకున్న స్వేచ్ఛ ఉంటుంది. ఇట్లా కేటీఆర్ పేరు పెట్టుకున్నందుకు ఓటర్లు తీసేయడం, ఆ కుటుంబాన్ని రోడ్డును పడేయడం అంటే అంతకంటే నీచము, అంతకంటే అరాచకము మరొకటి లేదు. తెలంగాణ ప్రజలారా ఈ ఒకసారి గ్రహించండి ఏం జరుగుతున్నది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత.